కూటి కోసం కోటి విద్యలు అంటారు కదండి. చదువుకున్నవాడు లేకపోతే ఎవరో ధనవంతులు అందరూ కోట్లు కోట్ల కోసం కష్టపడుతూ ఉంటే ఇలా బండి మీద వీళ్ళు రోజు కూడా సాయంత్రము నాలుగున్నర నుంచి స్టార్ట్ అవుతారండి. మా బా వీధిలోకి బండి నెట్టుకుంటూ వస్తారనమాట. ఆ బఠానీ mixture బఠానీ mixture అని అమ్ముతూ ఉంటారు. సో పెద్దవాళ్ళే, నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. సో అదేమి దానికి ఏం సైకిల్ కూడా లేదు, పోనీ తొక్కుకుంటూ వెళ్ళడానికి, నెట్టుకుంటూ వెళ్ళాలి. నేను ఒకసారి నాకు బాధ అనిపించి చెప్పాను కూడా, ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టుకోండి షాప్ ముందు, పిల్లలు ఎవరైనా వస్తే తీసుకుంటారండి, ఇలా పెట్టుకోండి మా ఇంటి ముందు పర్లేదు అన్నాను. లేదమ్మా అలా పెట్టుకుంటే ఎలా కుదురుతుందమ్మా, చీకటి పడితే ఎవరూ తీసుకోరు, దీనిలో లైట్ కూడా లేదు కదా, ఊరంతా తిరుగుతూ ఉంటేనే మాకు వెళ్తుందమ్మా అన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. సో ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్. వాళ్ళ కష్టానికి నాకు బాధ అనిపించిందండి. అవుతుందో లేదో తెలియదు, ఆ రోజు అవ్వకపోతే మళ్ళీ అది కుళ్ళిపోవడం, లేకపోతే నెక్స్ట్ డేకి స్మెల్ వచ్చేస్తుంది. అయినా సరే ఊరూరు తిరిగి అలా కష్టపడి అమ్ముతుంటే చాలా గ్రేట్ అనిపించింది అనమాట. సో దేనైనా సరే ఒకసారి నాలుగు వేలు లోపలికి వెళ్ళడానికే కదా ఈ కష్టం అంతా కూడా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.